మహాశివుణ్ణి బిల్వపత్రాలతో పూజిస్తే ఎలాంటి శని దోషమైనా పోతుంది. ఎందుకో తెలుసా? శ్రీ మహావిష్ణువు తన సతి లక్ష్మీదేవితో కలిసి శివుని గూర్చి తపస్సు చేస్తుండగా లక్ష్మీదేవి కుడి చేతి నుంచి బిల్వవృక్షం జన్మించింది. అందుకే ఆమెను బిల్వనిలయ అంటారు. దీనినే మారేడు చెట్టు, శ్రీవృక్షం అని కూడా అంటారు. అమ్మవారు శివుని గురించి తపస్సు చేస్తుండగా ఉద్భవించింది కనుక బిల్వ వృక్షాన్ని దేవతలు సాక్షాత్ శివస్వరూపం అని భావించి ఆ వృక్షాన్ని స్వర్గంలోనూ, మందారం పర్వతంపైన, వైకుంఠంలోనూ నాటారు. మహాశివుడు ప్రత్యక్షమై జగద్రక్షణ భారాన్ని శ్రీ మహావిష్ణువుపై ఉంచాడట. ఈ విధంగా బిల్వవృక్షం ఉద్భవించిందని పురాణాల్లో ఉంది. శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలతో ఏ రోజైనా పూజ చేయవచ్చు. ఒక్క బిల్వపత్రం లక్ష బంగారు పువ్వులకు సమానం. బిల్వ వృక్షానికి ప్రదక్షిణలు చేస్తే సమస్త దోషాలు పోతాయి. అలాగే బిల్వపత్రంతో శివునికి పూజ చేస్తే ఎలాంటి శని దోషమైనా పోతుంది. అందుకు ఒక కథ కూడా ఉంది. ఒకనాడు శనిదేవుడు శివుని దర్శించుటకై కైలాసమునకేగి పార్వతీ పరమేశ్వరులను దర్శించి భక్తితో స్తుతించాడు. అంతటా శివుడు శనిదేవుని విధి ధర్మమును పరీక్షింపదలచి నీవు నన్ను పట్టగలవా అని ప్రశ్నించాడు. అందుకు శని మరునాటి సూర్యోదయం నుండి సూర్యాస్త సమయకాలం వరకు శివుణ్ణి పట్టి ఉంచగలనని విన్నవించాడు. అంతటి శివుడు మరునాటి ఉషోదయ కాలమున బిల్వవృక్ష రూపమును దాల్చి ఆ వృక్షం నందు అగోచరముగా నివసించాడు. మహేశ్వరుని జాడ తెలియక పార్వతీదేవితో సహా దేవతలందరూ ముల్లోకాలను గాలించారు. వారెవరికీ ఆ పరమేశ్వరుని జాడ కానీ శనిదేవుని జాడ కానీ తెలియలేదు. ఆనాటి సూర్యాస్త సమయ సంధ్యాకాలం గడిచిన పిదప మహేశ్వరుడు బిల్వవృక్షం నుండి సాకార రూపంగా బయటికి వచ్చెను. మరుక్షణమే శనిదేవుడు అచట ప్రత్యక్షమైనాడు. నన్ను పట్టుకోలేకపోయావే అని పరమేశ్వరుడు ప్రశ్నించగా శనిదేవుడు నమస్కరించి, నేను పట్టుట చేతనే గదా లోకారాధ్యులు తమరు ఈ బిల్వవృక్ష రూపంగా ఇందులో దాగి నివసించారు అన్నాడు. శనిదేవుని విధి నిర్వహణకు భక్తి ప్రపత్తులకు మెచ్చిన శివుడు ఈశ్వరుడినైన నన్నే కొద్ది కాలం పట్టి నాయందే నీవు వసించి ఉండుట చేత నేటి నుండి నీవు శనీశ్వరుడు అను పేర ప్రసిద్ధి నొందగలవు. శని దోషం ఉన్నవారు నన్ను బిల్వపత్రములతో పూజించిన దోష నివృత్తి జరుగును. బిల్వపత్ర పూజ చేత శివభక్తులైన వారిని ఈ శనీశ్వరుడు బాధించడు అని అభయం ఇచ్చెను. అందువలన బిల్వపత్రాలతో మహాశివుణ్ణి పూజిస్తే ఎలాంటి శనిదోషమైనా పోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.